హిందూ దేవాలయాలు కూల్చివేత సంఘటనలు వరుసగా చోటు చేసుకుంటున్నాయి. మొన్న వారాహి అమ్మవారి ఆలయాన్ని కూల్చివేసిన సంఘటన మరవక ముందే నిన్న అర్ధరాత్రి తిరుపతి కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఉన్న నాగలమ్మ ఆలయాన్ని కూల్చివేశారు. దీంతో గ్రామస్తులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. సమాచారం అందుకున్న తిరుచానూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను చెదరగొట్టారు. అక్కడి పరిస్థితిపై గ్రామస్తులతో ప్రతినిధి నారాయణ ఫేస్ టు ఫేస్.
ఆధ్యాత్మిక నగరమైన తిరుపతి నగరంలో గత కొద్ది రోజులుగా హిందూ ఆలయాలపై దాడులు జరుగుతున్నాయి. గతంలో నాలుగు రోజుల ముందు తిరుచానూరు సమీపంలో వారాహి ఆలయాన్ని కూడా ధ్వంసం చేసిన ఘటన మరొక ముందే తాజాగా ఈరోజు దామినేడు పంచాయతీ పరిధిలో అంటే తిరుచానూరు పంచాయతీ పరిధిలోని దామినేడు సమీపంలో ఉన్న నాగాలమ్మ ఆలయాన్ని కూడా ధ్వంసం చేశారు. దీనిపైన ఇక్కడ గ్రామస్తులు, స్థానికులు అంటే గత కొద్ది సంవత్సరాలుగా ఈ ఆలయానికి పూజలు పూజలు నిర్వహిస్తున్నారు. అయితే రాత్రి రాత్రికే కృష్ణంనాయుడు అనే వ్యక్తి వచ్చి తనకు సంబంధించిన అనుచరులతో ఈ యొక్క ఆలయాన్ని ధ్వంసం చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఈ దామినేడు సమీపంలోని ఈ యొక్క నాగాలమ్మ ఆలయం వద్ద మనం ఉన్నాం. మనతో పాటు కొంతమంది ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుంటాం. మా చెప్పండి, ఏం జరిగింది అసలు? ఇక్కడ ఉన్న ఆలయాన్ని ఎవరు ధ్వంసం చేశారు?
కృష్ణమూర్తి నాయుడు ఇక్కడ రెండు వేల పద్నాలుగులో దొంగ పట్టా తీసుకొని వచ్చాడండి. అంతకుముందు మా నాన్నగారు వాళ్ళ తాత ముత్తాతలు అప్పటి నుంచి ఇక్కడే పూజలు జరుగుతున్నాయి. మేము పుట్టెంట్రుకలు ఇక్కడే తీసుకున్నాం. మా నాన్న వాళ్ళు అప్పటి నుంచి అంతా ఇక్కడ, అప్పటి నుంచి గుడి ఎలా ఉంది, ఫోటోలు సాక్ష్యాలు అన్నీ మా దగ్గర ఉన్నాయి. అతను ఇప్పుడు వచ్చి ఇది నా ల్యాండ్కి సంబంధించింది, నా ల్యాండ్లో చెట్టుకి మీరు పసుపు కుంకుమ పెట్టి ల్యాండ్ మాది అంటాండారా? అర్ధరాత్రి గూండాలను పిలిచి ఆడవాళ్ళతో అసభ్యతరంగా మాటలు మాట్లాడించేది, ఆడవాళ్ళతో బూతులు మాట్లాడించి మమ్మ ఇక్కడ ఉన్న ఆడవాళ్ళ పైన దాడులు చేసినారు. ఆడవాళ్ళు కేవలం ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు. ఇవంతా మా భూములు, ఇక్కడ మేము పూజ చేసాం. అర్ధరాత్రి అతని భూమి, అతనికి సంబంధించిన గుడే లేకపోతే అర్ధరాత్రి ఎందుకు ఇదంతా చేశాడు? అతనికి సంబంధించితే పట్టపగలు అందరినీ కూర్చోబెట్టే చేయొచ్చు కదా, అధికారుల్ని, కలెక్టర్ వాళ్ళందరినీ పెట్టి కదా గుడి ధ్వంసం చేయాలి. హిందువులకి ఎక్కడా న్యాయం జరగలేదు. అర్ధరాత్రి గుండా ఆడవాళ్ళ పైన రాయలు విసిరేశారు. ఇప్పుడు ఆడవాళ్ళ స్టేషన్లో ఉంటే కృష్ణమూర్తి నాయుడు కొడుకు వీడియోలు తీయడం, వాళ్ళు సంసార్లా మీ కథ తర్వాత చెప్తాను, అధికారుల ముందరే మాట్లాడినాడు. మా ఆడవాళ్ళంతా ఫోటోలు వీడియోలు తీసినారు, మీ కథ తర్వాత చెప్తున్నారు. మా దామినేళ్ళ ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా హాని జరిగినా అది కేవలం కృష్ణమూర్తి నాయుడు కొడుకు వల్ల జరిగినట్టే. ఇక్కడ వచ్చి ఈ చెట్టుని, అక్కడ ఉన్న మేము దేవుడికి పెట్టుకునే చెట్టుని తలారి ఇంత అధికారులు, మేము ఇంతమంది ఆడవాళ్ళు దామినేడు దాదాపు వంద మంది ఉంటే కూడా చెట్టుని నరకడానికి మిషన్లు పెట్టి కట్ చేశారు. అధికారులు పోలీసులు వెళ్ళి అడిగే లోపల ఆపినారు. ఆల్రెడీ ఆ చెట్టుని సగం నరికేశారు. మీరు వెళ్తే అక్కడ చూడొచ్చు. ఇంత గుడిని ఇది మా ఇది నా సంబ నాకు సంబంధించింది, నేను కొట్టినాను, రోడ్డు పైన ఎక్కడో మా గుడి కట్టిస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఇది మా భూమి, ఇరవై ఆరు ఎకరాలు, ఇరవై ఆరు మంది రైతులు, మాకు సంబంధం లేనిది ఆయన ఎవరు అక్కడ గుడి కట్టిస్తే మేము ఎందుకు కట్టాలి? ఈ ఇరవై ఆరు మందికి సంబంధించిన గుడి గ్రామస్తులు, దామినేడు గ్రామస్తులు, తిరుచానూరు గ్రామస్తులు ఎన్నో వందల సంవత్సరాల అప్పటి నుంచి ఇక్కడ పూజలు చేసుకుంటారు. ఇవాళ వచ్చి మీరు మొన్న పూజలు చేశారు, పది సంవత్సరాలుగా అది వేరే కాకుండా మమ్మల్ని ఇక్కడ రానివ్వడం లేదు. చుట్టూ ఫెన్షన్లు వేసేసి ఇది కుక్కలను వదిలేస్తారు, పెద్ద పెద్ద కుక్కల్ని అక్కడ అక్కడ చూసుకుంటే ఇప్పటికీ గుండాలు ఆడ కూర్చో ఉండారు. ఆడవాళ్ళని రాకుండా వాళ్ళు విచిత్రంగా ఆడవాళ్ళు చేయిలు పట్టుకోవడం, ఆడవాళ్ళ ముందర బూతులు మాట్లాడడం, వికారంగా తిరుగుతారు బట్టలు లేకుండా ఇక్కడ. అదేమైనా మాట్లాడితే గుడికి పోకూడదు, ఇది గుడి కాదు, మీరు మధ్యలో చేసింది అంటారు. అక్కడ చూసుకోండి ఒకసారి, గుడి మొత్తం అర్ధరాత్రి రాత్రి రాత్రి ధ్వంసం చేశారు. అదన్నీ తెలిసి గ్రామస్తులు మేము ఇక్కడ వచ్చి కూర్చుంటే మా చుట్టూ గూండాలను పెట్టి మమ్మల్ని బెదిరిస్తా అన్నాడు. రెండు వేల పద్నాలుగులో కృష్ణమూర్తి నాయుడు ఇక్కడికి వచ్చింది. మా తాతది వాళ్ళ తాతది ఇది మొత్తం నా నాకు తెలిసి ఇది ఐదో తరం. నే నేను ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా నాకు ఊహ తెలిసి నేను ఇక్కడ వచ్చి గుడి చేస్తాను. ఇక్కడ ఉన్న రెండు పుట్టలు అన్యాయంగా జేసీబీతో తొలగించినాడు. కనీసం మూగ జీవాన్ని కూడా చూడకుండా దాని స్థావరాన్ని కూడా కృష్ణమూర్తి నాయుడు తొలగించినాడు. మాకైతే కోర్టులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, మేము మీడియా ఉంది, మేము ఏదైనా చేయగలుగుతాం. మూగ జీవులు ఏం చేశాయి? అవి వాటి పుట్టలను ఎందుకు లోడించాడు? ఇప్పుడు మా గుడి కట్టించాలి, కోర్టులు సెతస్కో ఉన్న దాంట్లో మేము రాకూడదని చెప్పావు. అధికారులైనా సెతస్కో ఉంది మేము రాకూడదు. కృష్ణమూర్తి నాయుడు ఎలా వచ్చి ఇంత పెన్షన్ వేసి ఆ ఎదురుగా ఉన్న బిల్డింగ్లు కట్టాడు, బోర్వెల్స్ అన్నీ ఎలా పెట్టాడు? అంటే మాకు ఒక న్యాయం, డబ్బుండే నాయకుడికైతే ఒక న్యాయమా? అది ఇది ప్రజాస్వామ్యం ఉండేదా లేకపోతే ఇది ఏమైనా పాకిస్తానా? పాకిస్తాన్లో మేలు ఒక క్రిస్టియన్కి నచ్చినట్టు చర్చి ఎక్కడైనా కట్టుకోవచ్చు, ఒక ముస్లిం ఎక్కడైనా దర్గా కట్టుకోవచ్చు. రైతులు మా భూమిలో మేము భూమి ఇచ్చి మేము గుడి కట్టించుకుంటే మా గుడిని అర్ధరాత్రి వచ్చి కొడతాడా? అర్ధరాత్రి కొట్టేదారు కృష్ణమూర్తి నాయుడికి ఎలా వచ్చింది? అధికారులు అంతా కృష్ణమూర్తి నాయుడిని బెదిరించి ఎట్లయినా మాకు మా గుడి మా మా గుడి మాకు ఎలా ఉందో అలా కట్టించాలి అన్నారు.
అంటే గత కొద్ది రోజులుగా హిందూ ఆలయాలపైన వరుసలు దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా కేవలం అంటే కలెక్టర్ కార్యాలయానికి సమీపంలోనే ఈ యొక్క ఘటన జరగడం ఏ విధంగా చూడాలి?
భగవద్గీత అంతా ఆడవాళ్ళకి అనుకూలం జరిగితేనే జరిగింది.
చాలా బాధాకరమైన సంఘటన ఇది, చాలా దిగ్భ్రాంతికి చెందే సంఘటన. ఎందుకంటే వారాహి అమ్మవారి గుడి సమూలంగా నాశనం చేసి నాలుగు రోజులు కాలేదు, వెంటనే నాగాలమ్మ గుడి ఇక్కడ ఈ క్షేత్రం తిరుమల తిరుపతి పవిత్ర క్షేత్రం, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం. ఇలాంటి పుణ్యక్షేత్రంలో గుడుల్ని పాపాత్ములైనటువంటి వీళ్ళు రాక్షసుల్లాగా వచ్చి ఆక్రమించి దీన్ని ధ్వంసం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఇంకొక ఆమె పిలవండి, మరి పెద్ద ఒక మాట ఉంది
అయా సీఎం chandrababu నాయుడు గారు, మిమ్మల్ని వేడుకుంటున్నా, మీ కులదైవమైనటువంటి ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చెంతన మీరు రాజకీయంగా ఎదిరినటువంటి చంద్రగిరి నియోజకవర్గంలో ఈ మీ పేరు చెప్పి, కూటమి ప్రభుత్వం పేరు చెప్పి నేను tdp నాయకుడిని అంటూ వచ్చి దొంగ పట్టాలతో భయభ్రాంతులు గురి చేస్తూ రాక్షసుల్లాగా రాత్రిపూట వచ్చి గుడిని ధ్వంసం చేసి వెళ్ళాడు. మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? మీరు ఖచ్చితంగా మీరు బయటకు వచ్చి ఇలాంటి దుష్టుల్ని మీరు ఖచ్చితంగా శిక్షించి తీరాలి. గతంలో విగ్రహాలు ధ్వంసమైతే ఇది క్రైస్తవ ప్రభుత్వం, వీళ్ళకి దేవుడు అంటే పడదు అని చెప్పి మీరంతా రోడ్డు మీదకి వచ్చి హిందువులకు అండగా నిలబడ్డారు. అలాంటిది ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం విగ్రహాలు కాదు, ఏకంగా గుడిని నామరూపాలు లేకుండా చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా వదలకుండా మీరు సస్పెండ్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. దయచేసి pawankalyan గారు, ఇదే తిరుపతిలో మీరు సనాతన ధర్మం కోసం ప్రాణమిస్తామన్నారు. దాని తర్వాత తిరుపతిలో ఈ ధర్మం మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. మీరు ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. దయచేసి నేను ప్రభుత్వాలను వేడుకుంటున్నా, మా హిందువులను కాపాడండి. మేము ఏమి పాకిస్తాన్లో బతకడంలా, వేద భూమి, భరత భూమి, ఈ ధర్మభూమిలో బతుకుతున్నాం. ఎక్కడ గుడి ఉంటే అది దేవాలయానికి సంబంధించింది. ఇలాంటి గుడుల్ని ఆక్రమించడానికి ఏ అధికారి వారికి అనుమతులు ఇస్తున్నాడో అర్థం కావడం లేదు. దయచేసి హిందువులను కాపాడండి, మా గుడుల్ని రక్షించండి. జై శ్రీరామ్.
ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుపతిలో గత కొద్ది రోజులుగా హిందూ ధర్మంపై, హిందూ మతంపై, ఈ యొక్క ఆలయాలపైన జరుగుతున్న పెద్ద దాడులను కూడా ఈ యొక్క ప్రభుత్వం పూర్తిగా నియంత్రించాలి, నివారించాలని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. అంటే నాలుగు రోజుల క్రితం తిరుచానూరు సమీపంలోని స్వర్ణముఖి నది వద్ద ఏర్పాటు చేసిన ఓ ఆలయాన్ని, వారాహి ఆలయాన్ని కూడా ధ్వంసం చేసి నాలుగు రోజులు జరగకముందే తాజాగా ఈరోజు తిరుపతి రూరల్ మండలం దామినేడు సమీపంలోని తిరుచానూరు లెక్కదాకల్లోని ఈ యొక్క నాగాలమ్మ ఆలయాన్ని కూడా ధ్వంసం చేయడాన్ని ఇక్కడ ఉన్న స్థానికులు కూడా పెద్ద ఎత్తున ప్రతిఘటిస్తున్నారు. అలాగే హిందువులకు, హిందూ ధర్మానికి, ఆలయాలకు కూడా రక్షణగా నిలవాల్సిన ప్రభుత్వం అంటే చోద్యం చూస్తుంది కాబట్టి ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు అలాగే హిందువులు, హిందూ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. అంటే ఆలయ పరిరక్షణ కోసం తాము ఇల్లు వదిలి ఆలయాల్లో నిద్ర చేయాలా అని చెప్పి కూడా ఇక్కడ ఉన్న స్థానికులు కూడా ప్రశ్నిస్తున్నారు. అంటే ఎవరైతే ఈ యొక్క ఆలయాన్ని ధ్వంసం చేశారో కృష్ణంనాయుడు కూడా ఆయన ద్వారా ఈ ఆలయాన్ని కూడా పునర్నిర్మాణం చేయాలని చెప్పి ఈ యొక్క కార్యం జరిగేంత వరకు కూడా తాము వెనక్కి తగ్గే పరిస్థితి లేదని కూడా ఇక్కడ స్థానికులు అలాగే హిందూ సంఘాల నాయకులు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.